ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం, భయంతో వణికిపోయిన ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసినట్లయితే మీరు చేసే ఒక్క లైక్ మరింత మందికి సమాచారాన్ని చేరుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పొరుగు దేశమైన పాకిస్తాన్లో పెను భూకంపం సంభవించింది. ఆ దేశ ఉత్తర ప్రాంతాన్ని మొత్తాన్ని వణికించింది. దీనివల్ల ప్రాణ నష్టం చోటు చేసుకుంటున్నట్లు ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం అందలేదు. కానీ కానీ భారీగా ఆస్తి నష్టం అయితే జరగుండొచ్చని అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అయితే ఈ భూకంప తీవ్రత భారత్లోనూ కనిపించింది అంటున్నారు. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో స్వల్పంగా భూ భూ ప్రకంపనలు అయితే నమోదయ్యాయి. పాకిస్తాన్లో సంభవించిన భూకంప తీవ్రత రెక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఎనిమిదిగా నమో రికార్డైంది. ఈ మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు భూమి కంపించినట్లు National Seismology Centre, United States Geological Station వెల్లడించాయి. ముప్పై ఒకటి పాయింట్ రెండు ఐదు అక్షాంశం అలాగే డెబ్బై పాయింట్ ఐదు రెండు రేఖాంశం వద్ద ఈ ప్రకంపనలు మొదలు నమోదైనట్లు వివరించారు. పాకిస్తాన్లో ఉత్తర ప్రాంతంలోని ముల్తాన్ సిటీకి ఈశాన్య దిశగా నూట నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కరోర్లాల్ ఈశాన్ ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించారు. కరోర్లాల్ టౌన్ సమీపంలో ఉపరితలం నుంచి పది కిలోమీటర్ల లోతున ఫలకాల్లో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూమి ప్రకంపించినట్లు నేషనల్ సెస్మాలజీ సెంటర్ తెలిపింది. కాగా ఈ విపత్తు వల్ల ఇప్పటివరకు ప్రాణ నష్టం సంభవించినట్లు ఎలాంటి వార్తలు అందట్లేదు. ఆస్తి నష్టం జరిగిందని అయితే తెలుస్తోంది. కరోర్లాల్, లెయ్యా, డేరా ఇస్మాయిల్ ఖాన్, ఫతేపూర్, ఘజియాబాద్, బస్తీ సర్ఘానీ వంటి ప్రాంతాల్లో కొన్ని నివాసాలకు బీటలు ఏర్పడినట్లు సమాచారం. అలాగే ముల్తాన్ సిటీ పైన కూడా భూకంప ప్రభావం పడింది. ప్రకంపనలు సంభవించిన వెంటనే స్థానికులందరూ తమ నివాసాలు, కార్యాలయాలు, షాపులను ఖాళీ చేసి దూరంగా పరిగెత్తారు. ప్రధాన భూకంపం తర్వాత కూడా స్వల్ప స్థాయిలో ప్రకంపనలు సంభవిస్తుండడంతో లోనికి వెళ్లడానికే భయపడ్డారు. అయితే ఈ భూకంప తీవ్రత ఇటు భారత్లోనూ కనిపించింది అంటున్నారు. ముఖ్యంగా Jammu Kashmir, Delhi, National Capital Region, ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్, నోయిడా, హర్యానాలోని గుర్గావ్, పంజాబ్, రాజస్థాన్లో స్వల్ప ప్రకంపనలు నమోదయ్యాయి. స్థానికులు భయంతో తీవ్ర భయాందోళనకు అయితే గురయ్యారని చెప్తున్నారు.